నమస్తే and welcome to RMtv. This is Rajamouli. భారతదేశంలో ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు కూడా వచ్చినాయి. అయితే ఇక్కడ రసవత్తరమైన రాజకీయం ఏంటంటే, ఒక సామెత ఉన్నది, ఏమో అంటారు, ఏదో అంటారు, ఏదో అందనోడు అంటే ఏదో కొట్టిండంట. వానికి ఇది అందదు కానీ దానికి ఎగురుతున్నాడంట. అర్థమైంది కదా? అంటే ఉట్టిని కొట్టలేనోడు ఆకాశాన్ని కొడతాడంట. భారతీయ జనతా పార్టీకి విస్పష్టంగా 295 సీట్లు వచ్చినాయి వాళ్ళ కూటమికి. వీళ్ళ కూటమికి దాదాపు 230 సీట్లు. ఎంత వ్యత్యాసం ఉంది? వీళ్ళంట వాళ్ళని గురించి వీళ్ళు ప్రభుత్వం స్థాపిస్తారని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారు, కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. అవి సక్సెస్ కావచ్చు, సక్సెస్ కాకపోవచ్చు, పక్కన వెళ్దాం. సాక్షాత్తు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ముచ్చటగా మూడోసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని నెలకొల్పబోతుంది. అయితే స్వతంత్రం వచ్చిన నుంచి జవహర్లాల్ నెహ్రూ తప్ప, ఇందిరాగాంధీ తప్ప, అంటే ఆ కుటుంబం తప్ప వేరే పార్టీ వేరే వ్యక్తి కావడం అన్నది ఇది చారిత్రాత్మకమైన విజయం అని చెప్పొచ్చు. అయితే ఇవన్నిటికీ మూలము కేవలము ఇంకొక విషయం చెప్తా మీకు. నిజాయితీ పరుడు ఎప్పుడు నిర్భయంగా ఉంటాడు. దొంగలు, లంగలు, లఫంగిలు, లుచ్చాకోరులు మాత్రమే ప్రతిక్షణం భయపడుతూ బతుకుతుంటారు. మోదీకి ముగ్గురు మతతత్వాలు ఆయన శత్రువులు. మోదీకి 30 మంది రాజకీయ పార్టీల శత్రువులు ఉన్నారు. మోదీకి కొన్ని వేల మంది అసహించుకునే వాళ్ళు ఉన్నారు, ఆయన అంటే పడని వాళ్ళు ఉన్నారు. ఇవన్నిటికీ మూల కారణం మోదీ నిజాయితీ పరుడు. సరే, మోదీ గురించి ఉపద్ఘాతం మనం కాస్త పక్కన పెడితే, మూడోసారి ప్రభుత్వం నెలకొల్పేందుకు భారతీయ జనతా పార్టీకి ఏమేమి వనరులు కావాలి? సో ఆల్రెడీ కూటమి ఉంది, కూటమికి స్పష్టమైన మెజారిటీ ఉంది. కానీ కొంతమంది ప్రజలేం భయపడడం లేదు. అయితే ఇంకొక విషయం మీరు నేను మర్చిపోయిన, ఇక్కడ మోదీకి విదేశాలలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఈవెన్ ముస్లిం కంట్రీస్ కూడా ఆయన హక్కున చేర్చుకుంటున్నాయి, ఆఫ్రికన్ కంట్రీస్ హక్కున చేర్చుకుంటున్నాయి, యూరోప్ కంట్రీస్ హక్కున చేర్చుకుంటున్నాయి. కానీ ఏం దరిద్రం ఏమో కానీ భారతదేశంలోని కొంతమంది కుహానావాదులు మోదీని అసహించుకుంటున్నారు. అయితే ఇంకొకటి, వీళ్ళకి తోడు ఈ విదేశాల్లో ఉన్న కొంతమంది మీడియా, అంటే కొంతమంది పెట్టుబడిదారులు, భారతదేశం హితం కోరుకునే వాళ్ళు, భారతదేశ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు, భారతదేశంలో విచ్ఛిన్నకరమైన శక్తులు కొంతమందితో కలిసి ఈ దరిద్రపు ఇంటర్నేషనల్ మీడియా కలిసి విష ప్రచారం చేస్తున్నారు. అవన్నింటిని మోడీ కొట్టిపారేస్తాడు. ఇక కమింగ్ టు పాయింట్, మోదీకి ఇద్దరు ప్రధానమైన మిత్రులు ఉన్నారు. అంటే చాలామంది, దాదాపుగా 20 మంది మిత్రులు అందరూ కలిపి ఎన్డీఏ కూటమి ఏర్పడ్డది. కానీ అందులో ప్రధానంగా ఒక రెండు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే నితీష్ కుమార్ బీహార్, ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు. అయితే మీడియానే కల్పిస్తుంది ఇవన్నీ లీక్లని, మీడియానే చేస్తుంది, మీడియాని విష ప్రచారం చేస్తుంది. ఏమని? చంద్రబాబు నాయుడుకు సీట్లు పట్టుకొని అటు ఇండి వాళ్ళకి వెళ్ళిపోతే, అంటే కాంగ్రెస్ కూటమికి వెళ్ళిపోతారా, గుంజేయాలని ప్రయత్నం చేస్తున్నారా, అదొకటి. నితీష్ కుమార్ గారు గుంజుకొద్దామా, వీళ్ళందరి కలగురు కంపలేక మళ్ళీ మనం ఆ ప్రభుత్వాన్ని స్థాపిద్దామా, ఇవన్నీ కుట్రలన్నీ ఈ కేవలం ఈ విదేశీ మీడియా సంస్థలు, తర్వాత భారతదేశంలో ఉన్న కొన్ని YouTube channels, paid YouTube channels, వీళ్ళందరూ ఒక విష ప్రచారాన్ని చేస్తున్నారు. సో వీటన్నిటిని పటాపంచలు చేస్తూ నిన్న నరేంద్ర మోడీ గారి నివాసంలో ఒక మీటింగ్ జరిగింది, ఎన్డీఏ మీటింగ్ జరిగింది. అందులో విస్పష్టంగా చంద్రబాబు, నితీష్ కుమార్ వీళ్ళిద్దరు ఏం చెప్పారంటే, మేము ఎన్డీఏతోనే ఉంటాము, ఎందుకంటే మేము విశ్వాసఘాతానికి పాల్పడమని చెప్పి హామీ ఇచ్చిన వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ కూడా ఇంకొకటి, వాళ్ళు విశ్వాసఘాతానికి పాల్పడొద్దు కూడా. ఎందుకంటే నితీష్ చరిత్ర చూస్తే ఆయన కూడా అన్ని అతుకుల బొంత లెక్కనే దూకు, అటు దూకుడు ఇటు దూకుడు, ఈ కుప్పిగంతులు కోతిరి చేష్టలు చేసిండు. చంద్రబాబు కూడా అట్లనే చేసిండు, అటు దూకుడు ఇటు దూకుడు, ఆ కుప్పిగంతులు వేయడం, డ్రామాలు చేయడం, యాక్టింగ్ చేయడం. లాస్ట్కి జగన్ దెబ్బకి తట్టుకోలేక మళ్ళీ భారతీయ జనతా పార్టీకి వెళ్ళి క్షమాపణ కోరితే మళ్ళీ ఆ ప్రభంజనంలో ఇప్పుడు కొట్టుకొచ్చింది. ఇది వేరే విషయం. సో ఈ ప్రజల అభిప్రాయం ఏంటంటే డెఫినెట్గా ఎన్డీఏ ప్రభుత్వం ప్రస్తుతం సంకీర్ణ ప్రభుత్వం, ఇప్పుడు ఈ సంకీర్ణ ప్రభుత్వం 5 సంవత్సరాలు పూర్తిగా పరిపాలిస్తుంది అన్న విశ్వాసానికి వచ్చిన ప్రజలు కూడా ఈ అడ్డమైన డ్రామాలు విని విని విని. అయితే ఇక్కడ నరేంద్ర మోడీ గారికి ఒక విన్నపం ఏంటంటే, అదే చెరగని చిరునవ్వుతో, అదే దృఢ సంకల్పంతో ఆయన ముందుకెళ్తూ వీళ్ళందరినీ సమన్వయపరుస్తూ ప్రభుత్వాన్ని, ప్రజలని అద్భుతంగా పరిపాలిస్తాడని చెప్పేసి మన విశ్వాసం. అయితే ఇక్కడ కొంతమంది ఇంకా కుళ్ళు కుతంత్రాలు చేస్తూనే ఉన్నారు. ఆయన నిన్న పాత అంటే ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి మళ్ళీ కొత్త ఎన్నుకోవడానికి కోసం అని చెప్పేసి అభ్యర్థన గురించి బహుశా ఈ రోజు వాళ్ళు రాష్ట్రపతిని కలుస్తారు. సో ఇవన్నీ కూడా మనం పక్కన పెడితే ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు కూడా కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఉదారంగా అన్ని మతస్థులకు అన్ని ఇవ్వకుండా, అంటే హిందువుల గురించి ఆయన ఈసారి తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హిందుత్వం నాశనం కాబోతుంది. సో హిందువులు వంచించబడుతున్నారు, హిందువులు అణగదొక్కబడుతున్నారు, వాళ్ళు చిన్న చిన్న కమ్యూనిటీలతోని వాళ్ళు ఇంత అరాచకాలు సృష్టించబోతున్నారు. సో ఆయన చాకచక్యంగా తన రాజకీయ చాణక్య నీతితోని ప్రజలకు సుపరిపాలన అందిస్తాడని మనం కోరుకుందాం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.